వివేకా హత్య కేసులో కీలక సాక్షి వాచ్మెన్ రంగన్న మృతిపై అనుమానాలు ఉన్నాయని టీడీపీ నేత బీటెక్ రవి ఆరోపించారు. గతంలోనూ వివేకాను హత్య చేసి ఆ నెపం టీడీపీపై వేశారని, ఇప్పుడు రంగన్న మృతిపై కూడా సాక్షి టీవీ చర్చా వేదిక పెట్టి రాజకీయం చేయడం అనుమానాలకు తావిస్తోందన్నారు. కీలక సాక్షులు ఒక్కొక్కరుగా చనిపోవడం చూస్తుంటే అనుమానాలు మరింత బలపడుతున్నాయని ఆయన తెలిపారు.
మళ్ళీ ఈరోజు మేము దాని గురించి కానీ న్యాచురల్లే అనే అందరి అభిప్రాయం కూడా న్యాచురల్ డెత్ అనే మేము కూడా అనుకుంటున్నాం ఇప్పటికీ. కానీ వీళ్ళు సాక్షిలు వేసింది ఇవన్నీ చూస్తే ఇప్పుడిప్పుడే మాకు కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో వాళ్ళే మర్డర్ చేసి నారాసుర చరిత్రని మా ముఖ్యమంత్రి గారి మీద వేసినట్టు ఈరోజు కూడా ఆమెతో ఆమె అసలు ఇంకో విషయం ఆమె మాట్లాడింది ఏంటంటే, గతంలో మర్డర్ జరిగిన తర్వాత సాక్ష్యానికని పిలిచి పోలీసులు అప్పట్లో మమ్మల్ని వేధించారు. ఆ వేధింపులు తాళలేకనే నేను ఆయన సిక్ అయిపోయి నేను ఆయన సేవ చే సేవ చేయలేక చచ్చిన ఇన్నాళ్ళు ఆ పోలీసుల వల్ల అదేంది ఈ పోలీసులు అని చెప్పి ఇప్పుడు వేస్తాను. అంటే అప్పుడు ఎవరు అధికారంలో ఉండింది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉండి ఈయనను నువ్వు జరిగింది జరిగినట్టు చెప్పకుండా మేము చెప్పినట్టు చెప్పాలని ఆయన్ను వేధించి ఆ పోలీసులు వేధించారని ఆమె చెప్పింది. దాన్ని ఈరోజు సాక్షులు ఏం చెప్తున్నారు? పోలీసులు వేధించినారు, ఆ వేధింపులు కొట్టినారు, దానికి మా భర్త చనిపోయినాడని మా ఆయన భార్య సుశీల స్టేట్మెంట్ ఇచ్చినట్టు చెప్తారు. ఇవన్నీ ఏమవుతాయంటే మాకు పలు అనుమానాలకు దారితీస్తాయి.